నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా బీసీ రిజర్వేషన్ మీద పెద్ద మొత్తంలో చర్చ జరుగుతుంది, దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. మరీ ముఖ్యంగా తెలంగాణలో ఎన్నడూ లేని విధంగా ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. బీజేపీ నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం పెట్టాలని చెప్పి పెద్ద మొత్తంలో చర్చ జరుగుతుంది. ఈ బీసీ రిజర్వేషన్ గురించి అందరూ మాట్లాడుతున్నారు, కానీ దీని గురించి చాలామందికి డెప్త్గా తెలియదు. అసలు bc reservations ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి, అసలు ఆ ఉద్యమాలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి, అసలు బీసీ అనే కాన్సెప్ట్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, వీటన్నిటిపైన ఇంకా అనేక ట్రెండింగ్ విషయాల మీద మాట్లాడదాం. మనతో పాటు జీపీఓ సంబంధించిన వాళ్ళ పోరాట సమితి, జీపీఓ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు రామకృష్ణ ఉస్మానియా యూనివర్సిటీ మనతో పాటు అందుబాటులో ఉన్నాడు. మొన్న కూడా మాట్లాడితే రేవంత్ రెడ్డి పదేళ్ళు నా పరిపాలన ఉంటుంది, నేనే ఉంటా ముఖ్యమంత్రి అంటే కొన్ని లక్షల మంది రీచ్ అయ్యి చూస్తున్నారు. రేవంత్ రెడ్డి మీదనే కేసు పెట్టాలా, ఆ మాటలు తప్పని చెప్పిన ఏకైక నాయకుడు మరి రామకృష్ణ మనతో పాటు ఉన్నాడు. మాట్లాడదాం. రామకృష్ణ నమస్తే.
అన్న నమస్కారం అన్న.
చెప్పు రామకృష్ణ, అయితే మొన్న ఎందుకు అంత రెచ్చిపోవాల్సి వచ్చింది? కే రేవంత్ రెడ్డి మీదనే, ఈవెన్ సీఎం ముఖ్యమంత్రి మీదనే కేసు పెట్టాలన్నారు.
అంటే వాస్తవానికి ప్రభుత్వము అనేది ఐదు సంవత్సరాలకే ప్రజలు ఇస్తారు.
అవును అవును
మరి పది సంవత్సరాలకు ఆయన ఇచ్చినట్టు అట్లా మాట్లాడడం, నేనే ఉంటానడం లేదు, మేము మళ్ళీ ఐదు సంవత్సరాలు కూడా మేమే అధికారంలోకి వస్తానంటే అది ప్రజాస్వామ్యయుతం.
అనొచ్చు
కానీ ఈయన మాటలనే నియంతృత్వ ధోరణులు.
అంతేనా?
అది అదన్న అన్న అది నల్గొండ అన్న,
మీదే జిల్లా? మీది నల్గొండ, ఆయన మహబూబ్నగర్.
ఆయన మహబూబ్నగర్ పక్కనే కొండారెడ్డిపల్లి, మాది కందుకూరు, పక్క పక్కనే ఉంటాయి.
ఓహో, అది అటు బార్డర్ ఇటు బార్డరా?
ఇది బార్డర్
ఎందుకు ఇరవై కిలోమీటర్లు ఉంటుందా?
లేదన్న, పదహారు కిలోమీటర్లు ఉంటుంది మా ఊరికి ఆయన ఊరికి.
ఒక వాళ్ళ ఊర్లో కూడా ఒక సర్పంచ్ చనిపోయిండు, పెద్ద మనిషి, ఎనభై ఏళ్ళు అయినా, మొన్న ఇప్పుడు సూసైడ్ చేసుకొని.
అన్న ఏమో అన్న, అక్కడ లోకల్ రాజకీయాలు మనము అంతగా.
అది మీ దృష్టికి వచ్చిందా? మీరు ఇంకా పట్టించుకోలే? సరే సరే, అది పక్కన పెడితే ఇప్పుడు ఈ బీసీ రిజర్వేషన్ల గురించి, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్, ఇందులో ఎవరు తప్పు ఎవరు ఒప్పు?
అన్నగారు అన్న, ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి సామాజిక న్యాయం బీసీలకు చేద్దామని నలభై రెండు శాతం తీసుకొచ్చింది. ఫస్ట్ నలభై రెండు శాతానికి చట్టం వేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. కేంద్ర ప్రభుత్వానికి పంపించిన తర్వాత కేంద్రం వెనక్కి తిప్పి పంపించిందని ఇక్కడ రూమర్స్ క్రియేట్ అయినాయి.
ఇంకా వాస్తవం ఎవరు తెలియదు.
అది వాస్తవమో అవాస్తవమో నువ్వు అఫీషియల్గా అయితే కేంద్రం చెప్పలే తిప్పి పంపించిందని, కాకపోతే ఆడ ఈడ పేపర్లలో వస్తుంది తిప్పి పంపించింది కేంద్రం అని. వాస్తవానికి వాస్తవానికి జరిగింది ఏమంటే కేంద్రం తిప్పి పంపించిందో పంపించలేదో అఫీషియల్గా పబ్లిక్ డొమైన్లోకి రాలేదు. రాకముందుకే ఈ ఆర్డినెన్స్ తీసుకొని వచ్చింది. నలభై రెండు శాతానికి సంబంధించిన బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ఆర్డినెన్స్ గవర్నర్కు పంపించేసింది. ఇప్పుడు గవర్నర్కు పంపించిన తర్వాత గవర్నర్ ఏం చేసిండు, న్యాయ సమీక్ష అని అది అని ఇది అని వాళ్ళకి న్యా న్యాయ నిపుణులతో చర్చిస్తుండు. సరే, అది ఆమోదిస్తుందా ఆమోదించదా అనేది ఆయన గవర్నర్ యొక్క ఆయన అంతిమ నిర్ణయం. గవర్నర్ రాజ్యాంగబద్ధ సంస్థకు సంస్థకు సంబంధించిన గవర్నర్ కాబట్టి ఆయన ఆమోదమే అంతిమం. ఆయన ఆమోదిస్తే అమా అవుతుంది, ఆరు నెలల్లో అది చట్టరూపం దాలుస్తుందా దాలవదా అని తర్వాత సంగతి. సరే, మరి రేవంత్ రెడ్డికి ఏదో ప్రత్యేక వ్యూహం అంటు ఉందని అంటుండు, చూద్దాం మరి ఆయన వ్యూహం ఫలిస్తుందో. మరి ఇప్పుడు బీజే
రాజ్యాంగంలో ప్రత్యేక వ్యూహాలు అంటే ఉండవు కదా ఎక్కడ,
అదే మరి ఆయన మభ్య పెడుతుండు, బీసీలని మభ్య పెడుతున్నా అంటున్నా నేను.
అంతే కదా. ఇప్పుడు రాజ్యాంగంలో అయితే ప్రత్యేక వ్యూహాలు ఉంటాయి,
మభ్య ప్రత్యేక వ్యూహాలు లేవు ఆడ, ప్రత్యక్షమైన సెక్షన్లే ఉంటాయి, చట్టం ప్రకారం పోవాలి.
చట్టం ప్రకారం పోవాలి. అయితే మరి ఇప్పుడు ఇప్పుడు పెట్టకపోతే కేంద్రందే తప్పు అనేటట్టు అంటుండు. ఇప్పుడు కేంద్రంది తప్ప రా మన రేవంత్ రెడ్డి తప్ప ఇటు బీఆర్ఎస్ పాత్ర ఏంది అసలు?
అన్నా ఇక బీఆర్ఎస్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
అంటే చెప్పాలి, అంటే చాలామంది జనాలకు తెలియాలి, ఒక వన్ మినిట్ అన్నా చెప్పాలి.
విషయం ఏంటంటే జనాలు బీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో బీసీలకు సంబంధించినటువంటి ఎంత అన్యాయం చేసిందో అందరికీ తెలిసే.
ఎట్లా
ఎట్లా అంటే ఇప్పుడు బీసీలకు సంబంధించినటువంటి బీసీ ఆ స్థానిక సంస్థల్లో బీసీలకు పెంచిన రిజర్వేషన్లే తగ్గించిన గహనుడు ఆ kcr ఆ కోర్టుకు పోయి.
పెంచలేదా స్థానిక సంస్థలో రిజర్వేషన్ పెంచలే అంతేనా?
అర్థమైందా అన్న? ఇప్పుడు లేనిపోని లేనిపోని హైప్ క్రియేట్ చేసుకోవడం అనమాట. kcr కూడా అతిపెద్ద తప్పే చేసిండు. రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చి నేను ఇంత ఇస్తా అంత ఇస్తా అని లాస్ట్కు ఆడ ఉన్నదంటే సగం కోసి పడేసిరు.
ఉన్న కొండ నాలుగే వందేస్తే ఉన్న నాలుగే పోయినాయి.
ఇరవై తొమ్మిది ఉన్న నాలుగే వీకింది అన్నట్టు ఆయన ఏదో చేద్దామని పోతే బీసీలకు ఉన్న రిజర్వేషన్ తగ్గినాయి. అర్థమైందా అన్న?
అర్థమైంది. ఆయన
ఇప్పుడు ఈ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటిది రాజ్యాంగబద్ధమా చట్టబద్ధమా అని తేల్చాల్సిన ఈ ముందే ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఈ బీసీలను మోసం చేద్దామని ఒక కుట్ర. ఇంకో అతిపెద్ద బీసీ సమాజానికి సంబంధించినటువంటి అతిపెద్ద కుట్ర ఏంటంటే ఆ ముస్లిము మైనార్టీలను బీసీలలో ఏర్చి ఈ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు గంప గుత్తగా వాళ్ళకి అప్పచెప్ప రేపు నలభై రెండు శాతం ఒకవేళ గవర్నర్ ఆమోదిస్తే ఇప్పుడు మొత్తం నువ్వు ముస్లింలకు ఇస్తావా? మరి మా బీసీలు అందరూ ఏమైపోవాలి? నిజమైనటువంటి హిందూ బీసీలు ఏమైపోవాలి?
అది ఈ ప్రశ్న ఎప్పుడు అడుగుతలేడు, ఇది తేవలేదు.
ఇప్పుడు హిందూ అడగడు, ఇది రాజకీయాలు ఓట్ల కోసం అన్న వాళ్ళది, ఓట్ల కోసం. నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే నలభై ఆరు శాతం ఉన్నటువంటి హిందూ బీసీలకు ఈ ఈ రాష్ట్రంలో కులగణన ప్రకారము నలభై ఆరు శాతం ఉన్నటువంటి హిందూ బీసీలకు నువ్వు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అని చెప్పు, బీజేపీ కేంద్ర నాయకత్వం ఆమో ఆమోదిస్తుందని బండి సంజయ్ అన్నాడు కదా.
అన్నాడా?
అన్నాడు, ఆయన పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిండు కదా, మీరు ముస్లింలకు రిజర్వేషన్లు రద్దు చేయండి, మా హిందూ బీసీలకే వేయండి నలభై రెండు శాతం, మేము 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 మాట్లాడతాము అన్నాడు, స్పష్టంగా చెప్పిండు.
ఓకే ఓకే, నేను చూడలేదు.
న్యూస్లలో కూడా వచ్చింది కదా. అంటే వాళ్ళకి స్పష్టత ఉంది బీజేపీకి. అంటే బీజేపీ ముస్లింలకు అయితే మేము ఇయ్యము, హిందూ బీసీలు నలభై ఆరు శాతానికి నలభై రెండు శాతం ఇస్తామనే ఉద్దేశంతో వాళ్ళు ప్రెస్ మీట్లు కూడా పెడుతున్నారు కదా, వాళ్ళు స్పష్టతగా ఉంది.
ఓకే,
అంటే మళ్ళీ రేవంత్ రెడ్డి మొన్న వచ్చి ఇంట్లో మేము బీసీల మత ప్రమేయం లేదు, అసలు మత ప్రాతిపదిక రిజర్వేషన్లే లేవు భారత రాజ్యాంగంలో.
అసలు నువ్వు మతానికి ఇస్తున్నావా రిజర్వేషన్, కులానికి ఇస్తున్నావా?
కులాన్ని అసలు రిజర్వేషన్లు అన్నగారు మీరు పెద్ద మేధావి, మీకు అన్నీ తెలిసి ఉంటాయి, మీకు చెప్పేంత కాదు నేను.
లే చెప్పాలి.
విషయం ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు అనేది కుల ప్రాతిపాదికన, వెనుకట వెనుకబాటుతనం ప్రాతిపాదికన, అస్పృశ్యత, అంటరానితనము, వెలివేసిన సమాజాలకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలని నువ్వు ఓసీలు అయినటువంటి ముస్లింలకు కట్టబెట్టడం ఏంది?
అది
ఓసీలు అయినటువంటి ముస్లింలకు కట్టబెట్టడం. ఇంకా మీకు ఒక బ్రహ్మాండమైన విషయం చెప్తాను గారు, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము రెండు వేల ఆరులో వైఎస్ రాజశేఖర రెడ్డి ఇరవై ఇరవై ఏడు శాతం ఉన్నటువంటి మన మా ఓబీసీల రిజర్వేషన్ని మూడు శాతం కట్ చేసి ముస్లిం మైనారిటీలకు ఇచ్చిండు. బీసీఈ లేని లేని ఈని క్రియేట్ చేసి లేని ఈని క్రియేట్ చేసి ముస్లింల కోసము, ముస్లిం బుజ్జగింపు రాజకీయాల కోసం ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి నాలుగు శాతం ఇస్తే ఇదే ఆర్ కృష్ణయ్య, ఇదే teenmar mallanna, ఇదే డాక్టర్ చిరంజీవులు యాడికి పోయిర్రు. దాని మీద నువ్వు మత పద రిజ అది అట్నే నడుస్తుంది.
ఇప్పుడు అది అట్లనే నడుస్తుందా?
ఇంకో విషయం ఏంటంటే బీసీ ఏలా ముస్లింలు సర్టిఫికేట్ తీసుకుంటారు, బీసీ బీల ముస్లింలు సర్టిఫికేట్ తీసుకుంటారు, బీసీ ఈలో తీసుకుంటారు, ఆఖరికి మొన్న వచ్చిన ఈడబ్ల్యూసీలో కూడా ముస్లింలు సర్టిఫికేట్ తీసుకుంటారు. ఏది మీరు మీరు ఏం చేస్తున్నారు ఈ రాష్ట్రంలో? మీరు ఏం చేస్తుర్రు? మా హిందూ బీసీలకు హక్కులను మీరు ఏం పరిరక్షిస్తుర్రు?
ఓకే
అందుకే బీజేపీ అడగడంలో న్యాయమే ఉందన్న.
రైట్.
బీజేపీ వాళ్ళ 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 సిద్ధాంతాల ప్రకారం నువ్వు బీ హిందూ బీసీలకు నలభై రెండు శాతం అని మేము ఆమోదింప చేసుకుంటామని బండి సంజయ్ అన్నాడు.
సరే, ఇప్పుడు ఈ రిజర్వేషన్స్ అసలు ఎక్కడి నుంచి వచ్చింది? ఆ బీసీ కాన్సెప్ట్ కొంచెం హిస్టరీ తెలియని వాళ్ళకి ఏం చెప్తావు?
అన్న ఏం లేదన్న, ఈ సువిశాలమైన అఖండ భారతదేశంలో కులము కులగణన ఎప్పుడైతే జరిగిందో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులగణన జరిగిందన్న. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులగణనలో నాలుగు వేల ఒక వంద నలభై ఏడు కులాలు బీసీ కులాలు తెలియ. అంటే అప్పుడు వాళ్ళని బీసీలు కూడా అనలే, కులగణన. కులము అనేది పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలోనే కులగణన జరిగింది. ఇప్పటి వరకు ఎక్కడ కులగణన జరిగింది జరగలేదు. కానీ రెండు వేల పదకొండులో ఎస్ఈసిసి అనే సెన్సెక్స్ ద్వారా, అంటే మన సమగ్ర జనగణనలో బాగా కొంచెం కులగణన చేసిన ఒక రూమర్స్ ఉన్నాయి. కానీ అది ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బయట పెట్టలే, అది అఫీషియల్గా బయట పెట్టలే.
అఫీ అఫీషియల్గా పెట్టలేదు.
మరి వాళ్ళు ఏమనుకుర్రో, వాళ్ళ ఉద్దేశాలు ఏమన్నా ఏమన్నా. మళ్ళీ ఇది ఈ రోజు ఏదో మేము కులగణన చేసినామంటారు, నువ్వు ఆ రెండు వేల పదకొండులో బయట పెట్టింది. ఇలా ఇవన్నీ రాజకీయాలు ఉంటాయి. నేనేమంటున్నానంటే అప్పుడు చేసినటువంటి ఆ కులగణన పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ద్వారానే మనకు కాకా కేల్కర్ కమిషన్ ఏర్పాటైంది. మొట్టమొదటి పంతొమ్మిది వందల యాభై మూడులో కాకా నెహ్రూని మన మన వెనుకబడినటువంటి మధ్యతరగతి కుటుంబాల నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్రహ్మాండంగా నెహ్రూని ఒత్తిడి తేవడం వల్ల కాకా కేల్కర్ కమిషన్ మొట్టమొదటిసారి మన బీసీల మూడు వందల నలభై ఆర్టికల్ ప్రకారము మనకు ఏర్పడ్డది. ఆ ఏర్పడ్డ తర్వాత ఎన్నో చర్చోపచర్చలు అన్నీ ఇన్ని చేసినాక ఇక నెహ్రూ అన్నాడు, ఏ ఈ బీసీలు ఎక్కడ బీసీలు అయ్యా, నువ్వు ఏదో మధ్యతరగతి అంటున్నావు, బీసీలు అంటున్నావు, ఈ కాకా కేల్కర్ని ఏ ఆ కమిషన్ నా బుట్టలో పడాయి. పంతొమ్మిది వందల యాభైల కమిషను వస్తే దాన్ని బుట్టలో పడేసారు. మళ్ళీ ఈయన ఏం చెప్పిండు, కంటి తుడుపు చర్యలుగా రాష్ట్రాలకు ఇచ్చిండు. రాష్ట్రాలు బీసీలు అంటే ఎవరెవరు ఏంది బీసీలు ఏంది, మూడు వందల నలభై ఆర్టికల్ ప్రకారం రాష్ట్రాలకు ఇచ్చినప్పుడు రాష్ట్రాలు కొన్ని రాష్ట్రాలు అమ అమలు చేసుకున్నాయి, కొన్ని రాష్ట్రాలు అమలు చేసుకోలేదు. ఇంకా నీకు తెలిసేగా అగ్రకులాల ఆధిపత్యంలో ఉన్నటువంటి ఆనాడు మనకు బీసీ రిజర్వేషన్లు ఇస్తే రోడ్లు ఎక్కిర్రు. ఆ రోజు అట్లా జరిగినాక మళ్ళీ అది పోయినాక కొన్ని రాష్ట్రాలు అమలు చేసి లేదు లేదు అంటే ఇంకా తర్వాత వచ్చే వరకు ఈ జనతా ప్రభుత్వం వచ్చే వరకు బీసీలకు ఆశాజ్యోతి అయిపోయింది. మొరార్జీ దేశాయ్ మొరార్జీ దేశాయ్ బీసీలకు ఆశాజ్యోతి ఈ రాష్ట్రం ఈ ఈ రాష్ట్రాలలో అమలు చేసేది పకడ్బందీగా లేదు కాబట్టి మనకు చట్టబద్ధతతో రాజ్యాంగబద్ధతతో కూడినటువంటి బీసీ కమిషన్ ఏర్పాటు చేసి మాకు ఇరవై ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పినటువంటి కేంద్రంలో రాష్ట్రంలో విద్యా ఉద్యోగాలలో అన్నిట్లో రిజర్వేషన్లు ఇవ్వాలని అప్పుడు పెద్ద మండల్ కమిషన్ ఏర్పాటు చేశారు.
కేంద్రంలో రాష్ట్రంలో
ఆ మండల్ కమిషన్ రిపోర్టు కూడా అటకెక్కించినటువంటి ఆ రోజు ఉన్న రాజకీయ పరిస్థితుల విషయంలో ఆ మండల్ కమిషన్ అటకెక్కింది. తర్వాత ఈ మన విపి సింగ్ వచ్చిన తర్వాత విపి సింగ్ వచ్చిన తర్వాత అప్పుడు మనకు బీసీలకు మన దేవుడు మండల్ కమిషన్ అయితే విపి సింగ్ మన ఉపదేవుడు అవుతాడు. ఎందుకంటే ఆయన తెచ్చిండు, ఈయన అమలు చేసిండు. దేశవ్యాప్తంగా విద్యా ఉద్యోగాలలో మొత్తం అమలు చేయాలి ఇరవై ఏడు శాతం.
వి ప్రతాప్ సింగ్, విపి సింగ్ అంటే వి ప్రతాప్ సింగ్
V P Singh V P Singh V Pratap V P Singh అన్నింటిలో విద్యా ఉద్యోగాల్లో అమలు చేయాలి, అన్ని రాష్ట్రాలు అమలు చేయాలి, కేంద్రంలో కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు రావాలని చెప్పినటువంటి మహాన్నత మహాన్న వ్యక్తి.
అప్పటి నుంచి ఇప్పుడు బీసీలకు
అప్పటి నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి బీసీలకు ఇరవై ఏడు శాతం మనకు రిజర్వేషన్లు.
చాలామంది ఐఏఎస్లు ఇప్పుడు ఐపీఎస్లు అయ్యారు.
ఇప్పుడే పంతొమ్మిది వందల ముప్పై రెండులో మన బీసీ సమాజం ఓ బీసీ అని కూడా అనకూడదు, ఇది O B C other backward class O B C సమాజం బయటకు వచ్చింది తొంభై రెండు నుంచి.
తొంభై మూడు నుంచా? తొంభై రెండు నుంచి
తొంభై రెండు నుంచి మనోళ్ళు విద్యా ఉద్యోగాలలో ఇవన్నీ సాధించడము, పెద్ద పెద్ద జాబులు కొట్టడము.
పెద్ద పెద్ద జాబులు,
ఇప్పుడు సామాజిక డాక్టర్ చిరంజీవులు కూడా అప్పుడు వచ్చినాడు అనుకుంటా మేబీ, నాకు తెలిసి.
అదే ఇవన్నీ ముప్పై ఐదు నలభై ఏళ్ళ కింద జరిగినాయి.
ఈ ముప్పై సంవత్సరాల నుంచి మనకు రిజర్వేషన్ లబ్ధి పొందిన మనకు ఆశ ఏర్ ఆశ కాదు, హక్కులు, హక్కుల కోసం పోరాడాలి. ఇది వాళ్ళకు మనకు రిజర్వేషన్లు భిక్ష కాదు, హక్కులు.
కానీ ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల ద్వారా పొంది చాలామంది ఆ కాన్సెప్టే సోయి మర్చిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
ఎంతో మంది ఉన్నారు,
కొద్దిమంది చేయొచ్చు కానీ ఒక టెన్ పర్సెంట్ చేస్తారేమో, ఇంకా నైంటీ పర్సెంట్ మందికి ఫలానా ఫలానా మహానుభావుల వల్లనే అయింది ఇదంతా మరి అనేది ఉందా?
అసలు లేదు.
మరి ఆ సోయి లేకపోతే, ఆ సోయి లేనప్పుడు మనం రిజర్వేషన్ ఇచ్చినా దాని ఫలాలు ఒక్కడికి జాబ్ ఇస్తే అందరికి ఇచ్చినట్టు కాదు కదా.
ఆ సోయడం
ఆ సోయితో అందరికి సాయం చేయడమే జాబ్ ఒకే ఉద్దేశం కదా.
అయితే ఇప్పుడు ఓబీసీ ఓబీసీలకు బీజేపీ వ్యతిరేకము అంటున్నారు, కానీ ఓబీసీలకు బీజేపీ వ్యతిరేకం కాదు. జనతా ప్రభుత్వము ఎవరు, జనసంఘ్ ప్లస్ అన్ని పార్టీలు కలిసే కదా.
అవును, అందులో బీజేపీ ఉంది కదా.
బీజే అసలు
అంటే అప్పుడు బీజేపీ పేరు లేదు కానీ ఈ ఈ నాయకులు నాయకులంతా ఇల్లే.
బీజేపీ పేరు లేదు కానీ జనసంఘ్ నాయకులంతా వాళ్ళే కదా. అంటే వాళ్ళే ఓబీసీ కమిషన్ ఏనిక వాళ్ళే కదా.
అవును,
సరే, ఆ రోజున్న రాజకీయ పరిస్థితులు ఏమైందో ఈరోజు మరి ఓబీసీ ముఖ్యమంత్రి, ఓబీసీ ప్రధానులు అందరు అయితలేరా?
ముఖ్యమంత్రులను కూడా చేస్తారు వేరే దగ్గర.
ఓబీసీలు ముఖ్యమంత్రులు కూడా చేస్తారు.
మేమేమంటున్నా బీసీ సమాజం అనేది ఓబీసీ హిందూగా మేల్కోవాలి. మళ్ళీ బీసీ వచ్చే వరకే ఈ మైనార్టీ ముస్లిం క్రిస్టియన్ వీళ్ళు వీళ్ళందరూ వచ్చి మన దాంట్లో చేరుతారు. ఓన్లీ మనం ఓబీసీ ఓబీసీ అనడమే కరెక్ట్, బీసీ అనకూడదు మనల్ని.
అంటే ఇది కలగూర గంపలే చేసిరంటవా?
కలగూర ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇప్పుడు
ఎందుకంటే వారి స్వార్థం కోసమేనా?
ఎవరి స్వార్థము కోసం అన్నా ఇప్పుడు రిజర్వేషన్ అనే వ్యవస్థ అనేది తేనె తుట్టా, దానికి రాయేసిండు రేవంత్ రెడ్డి, ఆట చూస్తుండు.
ఇప్పటిదాకా ఎవ్వరు కూడా ఇట్లా జన కుల జనగణన చేయలేదు. ముస్లింలకు ముస్లింలకు చేసిర్రు, బీసీలకు బీసీలకు చేసిర్రు కదా.
విషయం ఏంటంటే చరిత్ర గతంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి కులగణన చేసినా కానీ కులము కులం ఎందులో ఉంటుందన్న హిందూ సమాజంలో కులం ఉంటుంది, ముస్లిం సమాజంలో కులం ఉండదు, క్రిస్టియన్ సమాజంలో కులం ఉండదు.
చరిత్రలో ఎవ్వడు ఇట్లా అంటే చేయలే. అవును అవును
మరి కులం లేని వాళ్ళకు కుల రిజర్వేషన్లు ఎట్లా ఇచ్చినారు అయ్యా రేవంత్ రెడ్డి నువ్వు ఈ రాష్ట్రంలో?
అంతేనా? కాదు కాదు, ఉపకులాల అవి ఉంటాయి కదా మరి అలా ముస్లింల దాంట్లో కూడా ఇట్లా తెగల
అవి కులాలు అనరు వాళ్ళ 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 మొత్తము వాళ్ళ దాంట్లో ఎట్లుంటాయని అంటే ముస్లింల సమాజంలో సున్నీ ముస్లిం షియా ముస్లింలు అని ఉంటారు, అంతే.
వంశమా వంశాల
గా రెండే ఉంటాయి, ఇవన్నీ ఉండవు.
అలా ఓకే రైట్, దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ఉందా?
గా రెండే సున్నీ షియా, వాళ్ళంతా ఓసీలు, సున్నీలు షియాలు. ఓసీ ముస్లిం అంటేనే ఓసీ కమ్యూనిటీ. వాళ్ళను మన దాంట్లోకి తీసుకొచ్చిన కుట్ర చేసినటువంటి ఈ రాజశేఖర్ రెడ్డి, తెలంగాణకు అడ్డుపడ్డది ఆ రాజశేఖర రెడ్డి. మన హిందూ హిందువులకు ఆ ముస్లింలను తీసుకొచ్చి మన ఇరవై ఏడు శాతంలో మూడు శాతం కోసి వాళ్ళకు వాళ్ళకి అప్పచెప్పింది కూడా రాజశేఖర రెడ్డి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలకు ఇట్లుంటాయన్న.
అదే
ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి మన రిజర్వేషన్లు ఇరవై ఇరవై ఏడు శాతంలో మూడు శాతం కోసి వాళ్ళకి ఇచ్చిండు. మరి అలా ఈ నలభై రెండు శాతంలో హిందువుల వాటా ఎంత, నలభై ఆరు శాతంలో హిందువుల వాటా ఎంత? నువ్వు పది శాతం ముస్లింలను నిలదీసుకొచ్చినావు రేవంత్ రెడ్డి, మా వాటా ఎంత? నువ్వు అంటున్నావుగా ఇది ముస్లింలకు సంబంధించిన రిజర్వేషన్లు మత ప్రాతిపదిక కాదంటారు. అసలు రిజర్వేషన్లే మత ప్రాతిపదికలు లేవు, నువ్వు ముస్లింలకు ఇలా ఇస్తున్నావు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఆ నాలుగు శాతం కూడా రిజర్వేషన్లు రద్దు చేయాలి.
రైట్.
వాస్తవానికి అవి మాకు కల్పించాలి.
నీ చిత్తశుద్ధి ఉంటే బీసీల మీద ప్రేమ ఉంటే
నీకు చిత్తశుద్ధి ఉంటే, బీసీ మా హిందూ బీసీల మీద ప్రేమ ఉంటే రద్దు చేయాలి నువ్వు.
ఈయన బీసీలకు నువ్వు అన్నట్టు అది రద్దు చేయడు. కార్పొరేట్ నామినేటెడ్ పోస్టులల్లో బీసీల జనాభా ఎంత ఉంటుందో ఇయ్యడు, ఎమ్మెల్యే టికెట్లు ఇయ్యడు, మంత్రి టికెట్లు ఇయ్యడు.
ఇయ్యడు
సరే అది అసెంబ్లీ ఏర్పడటం కోసం అనుకుందాం. మరి నామినేటెడ్ పోస్టులకు ఏమంటాను చెప్పు, ఈయన చేతుల పనే కదా.
అంటే బీసీల మీద ప్రతి ఒక్కరికి ముసలి కన్నీరే ఉందన్న. వాస్తవానికి గుండెల్లో ప్రేమ లేదు.
రేవంత్ రెడ్డి గుండెలో లేదంటావు మరి.
గుండె గుండెల్లో గుండెల్లో ఉంటే సరే రాజ్యాంగబద్ధంగా మనకి ఇచ్చిన ఇరవై ఏడు శాతం అన్న చూపించామను, ఇరవై ఏడు శాతం ఎమ్మెల్యేలన్నా చూపించామను, ఇరవై ఏడు శాతం నామినేటెడ్ పోస్టులు అన్న చూపించామను, ఎమ్మెల్సీలు అన్న ఇరవై ఏడు శాతం చూపించాను, నలభైలో ఇరవై ఏడు శాతం ఏమను.
ఎమ్మెల్సీలు
మేము మేము ఎక్కువ అడుగుతలేం కదా, మాకు నలభై రెండు శాతం కావాలని అడుగుతలేం కదా, కనీసము ఆ ఇరవై ఏడు శాతం చూపి.
మొన్న రైట్
ఆ ఇరవై ఏడు శాతం కూడా చూపిస్తాడు, ఏదో పది మందికి ఇస్తాడు వదిలేస్తాడు. పది శాతం కూడా లేరు ఏ నామినేటెడ్ పోస్టులో కూడా బీసీలు పది శాతం కూడా లేరు
అది నువ్వు ఆయననేమో రిజర్వేషన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు.
అన్నగారు.
ఆయన ఏం మాట్లాడాడు మొన్న రజకుల గురించి విన్నావా? బట్టలు ఉతికే జాతి, ఎమ్మెల్యేని చేసిన అది చేసిన ఇది చేసిన అన్నాడు. మీరు విన్నారా? అది మీకు వినిపిస్తుంది జరా ఒక్కసారి లైన్లో ఉంటే.
అయితే ఇంకా ఫైనల్గా నువ్వేం చెప్తావు ఇక రిజర్వేషన్స్ కోసం అయితే? నేను అంతలోపు చూస్తా.
రిజర్వేషన్లు అనేవి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి నేను ఒకటే చెప్తున్నా.
చెప్పు.
ఈ కేంద్రంలో ఉన్నటువంటి ఇరవై ఏడు శాతం ఉన్నాయి కాన ఆ ఇరవై ఏడు శాతానికి సంబంధించినటువంటి రిజర్వేషన్లను కూడా వర్గీకరణ చేయాలి.
అవును చెప్పు, అట్లా చెప్పు.
కేంద్రంలో అమలవుతున్నటువంటి రిజర్వేషన్లు ఇరవై ఏడు శాతాన్ని కూడా A two percent, B six percent, C nine percent, D ten percent justice Rohini commission ప్రకారం కేంద్ర ప్రభుత్వం కూడా వర్గీకరణ చేయాలి. ఆల్రెడీ రాష్ట్రంలో అమలవుతుంది, రాష్ట్రంలో ఇరవై తొమ్మిది శాతం వర్గీకరణ అమలవుతుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ నలభై రెండు శాతం గవర్నర్ ఆమోదం తెలిపిన వెంటనే మాకు హిందూ బీసీలకు మాత్రమే ఆ నలభై రెండు శాతంలో వచ్చే పదమూడు శాతాన్ని పంపిణీ చేయాలి. ఏకు ఏకు నువ్వు మూడు శాతం కలిపి అది పది శాతం చేయాలి. బీకు నువ్వు మళ్ళా రెండు శాతం కలిపి పన్నెండు శాతం చేయాలి. నువ్వు డీలో జనాభా ఎక్కువ ఉంటారు కాబట్టి ఆ డీకు సంబంధించినటువంటి ఆ ఏడు శాతానికి కాస్త పదిహేను శాతం కలిపి ఆ వచ్చేటటువంటి వచ్చే ఆ అదనపు పదమూడు శాతం రిజర్వేషన్లు ఇప్పుడు ఇరవై తొమ్మిది శాతం ఆల్రెడీ అమలవుతుంది కదా, ఆ వచ్చే అదనపు రిజర్వేషన్లు పదమూడు శాతాన్ని కూడా మా హిందూ బీసీలకే కలపాలి. నువ్వు ఒకవేళ నువ్వు ముస్లింలో కలిపి పది శాతం చేస్తుంటే మేము ఊకునేది లేదు, మేము ఊకునే ప్రసక్తి లేదు, ఉద్యమం చేస్తాము.
ఉద్యమం చేస్తారా?
మా బీసీల హిందూ బీసీల హక్కుల కోసమే మేము పోరాడతాము.
రైట్.
ముస్లింలకు సంబంధించినటువంటి బీసీలను ముస్లింలు బీసీలుగా నువ్వు చిత్రీకరించి మా దాంట్లో కలిపి నువ్వు జనాభా చూపించి నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు మా బీసీలని అనేది మాకు అర్థమవుతలేదు.
సరే, మొన్న అయితే లేటెస్ట్గా ఈ రిజర్వేషన్లు పక్కన పెడితే నువ్వు రిజర్వేషన్లు ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు. ఆయన ఏమంటుండు, చేపలు పట్టుకునే ఈర్ల శంకర్ను జాతిని, చేపలు బట్టలు ఉతుకునే జాతిని నేను సాకులైనను నేను ఎమ్మెల్యే చేసిన ఈర్ల శంకర్ను అంటుండు.
బట్టలు ఉతుకునే చేత
ఏం చెప్తావు దానికి?
అరే ఈయన ఎమ్మెల్యే చేసుడు ఏందన్నా?
చేయడం అనేది పక్కన పెడుతున్న లాంగ్వేజ్ అది అవమానించినట్టు ఉందా?
ఒక్క నిమిషం, ఈ మధ్య రేవంత్ రెడ్డికి నోటికి అదుపు లేకుండా పోయింది.
అంతే అంతే.
నిజం చెప్తున్నా, నువ్వు నువ్వు నీ స్థాయి తగ్గట్టు మాట్లాడాలా.
అసలు ఆయన ఏమనుకుంటు, భగవంతుడు అనుకుంటున్నా, చక్రవర్తి రాజువా?
భగవంతుడు అనుకుంటున్నావా, చక్రవర్తివా, నీ అంతవా?
అట్లా అనొచ్చా?
నువ్వు అట్లా ఎట్లా అంటారన్నా? నేను ఇప్పుడు బట్టలు ఉతికే జాతి అనడము, చేపలు పట్టుకునే జాతి అనడము, ఏ నెక్స్ట్ గొడ్లు తినే జాతి అనడం, ఈ ఈ పశువులను తినే, ఇవి ప్రజాస్వామ్యంలో ఇట్లాంటి మాటలు అసలు
బట్టలు ఉతికే జాతి అంటాడు. ఆయన శ్రీహరి కోసం వాకిట శ్రీహరినేమో మా పశువులను తినేటోళ్ళు. అట్లా కులాలను అట్లా అసలు అట్రాసిటీ కేసు పెట్టవచ్చు కదా వీళ్ళు. ఇప్పుడు పశువులను తినే జాతి అని అంటే
ఈ వాళ్ళు అది వాళ్ళ వాళ్ళ సంఘాలు చూసుకోవాలి కానా.
ఇప్పుడు వాళ్ళేమో మేము మహారాజులము అని విశారదన్ మహారాజు ప్రతి గ్రామంలో బోర్డు పెట్టించిండు, మాది అట్లా మాకు రాజుల వంశం అని. మరి ఈయననేమో పశువులు తినే వాళ్ళు అని అంటున్నాడు. అంత
అది వాస్తవానికి వా బహిరంగ మరి మరి ఆ సంఘాలు ఏం చేస్తున్నాయో వాళ్ళకి తెలియాలన్నా.
అది కూడా బహిరంగంగా బహిరంగ సభలో లక్షల
ఇప్పుడు ఈ కుల సంఘాలను పెట్టుకున్నారు కదా, వీళ్ళు స్పందించాలి ఈ విషయాల గురించి గట్టిగా.
అంటే ఫస్ట్ నుంచే మరి ఇప్పటిదాకా మందకృష్ణ స్పందించలే, ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు స్పందించలే, విశారదను స్పందించలే, ఆర్ కృష్ణన్న స్పందించలే.
రైట్, స్పందించాలి. ఆర్ కృష్ణయ్య ఆర్ కృష్ణయ్య స్పందించాలి. అంటే వీళ్ళందరూ అమ్ముడు వేరు ఆయనకు.
రేవంత్ రెడ్డికి అమ్ముడు వేయరా?
అంటే నాకు తెలియదు.
ఆత్మగౌరవం ఆత్మగౌరవం ఉండాలన్నా మనిషికి.
ఇప్పుడు రజ రజక సంఘాలు ఎటు పోయినాయి, ముదిరాజ్ సంఘాలు ఎటు పోయినాయి, ముదిరాజ్ సంఘాలు ఎటు పోయినాయి.
రజక సంఘాలు ఎటు పోయినాయి, ముదిరాజ్ సంఘాలు ఎటు పోయినాయి, ఈ ఎస్సీ సంఘాలు ఎటు పోయినాయి
ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొందరు చేపలు పట్టవచ్చు, కొందరు బట్టలు ఉతుకోవచ్చు, కొందరు కాదన్న అంతకుముందు అయితే రాజుల వంశమే కదా.
అన్న వృత్తి అన్న. ఇంకో విషయం
ఇంకొకటి అప్పుడు ఆది ఆది మానవుడి టైంలో అయితే అందరం ఒకటే పని చేసినాం కదా, అందరం అందరూ ఇప్పుడు ఇప్పటికైనా ఇప్పుడు రేవంత్ రెడ్డి రోజు పశువు మాంసం కాకపోయినా నాటుకోడి మాంసం లేకుండా ముద్ద తినడట.
అన్న, ఈ మధ్య అందరూ ఒకటే పని చేసిన, అందరూ వేటాడినాం, అందరం పండ్లు తిన్నాం. అవు
ఇప్పుడు ఏమైనా కోడి మాంసం తినే జాతి అనొచ్చా?
అట్టంటే ఆయన ఒప్పుకుంటాడా?
ప్రతిరోజు తింటాడట, నాటుకోడి లేకుండా తినడట.
తినడు.
ఇప్పుడు అలాంటి పశువులు తినేటోళ్ళని అన్నావు, నాటుకోడి తినేటోడు జాతి, నాటుకోడి తినే జాతి అట్లా అనొచ్చా?
అవు అట్లా ఈ తినొచ్చు, వాళ్ళేమో అది తినకూడదా?
ఈయన మాత్రం నాటుకోళ్ళు తినొచ్చు.
ఎవరు ఈరోజు ఆహార తినడానికి వేరే విషయం అన్నా.
అది అసలు వాళ్ళు ఇప్పుడు తింటుర్రా తింటలేరా
అయ్యో ఒక్కొక్కరి ఆహార ఇది అఖండ అఖండ భారతదేశం.
అలవాట్లు. ఇప్పుడు అట్లా అంటే నువ్వు చైనాకు పోతన్నా పాములు తింటారు, కుక్కలు తింటారు, తేళ్ళని తింటారు.
చైనా కూడా కుక్కలు తింటారు, బాము
అంటే ఇప్పుడు తేళ్ళు తినే జాతి అంటావా? పాములు తింటే పాములు తినే జాతి అంటావా?
పాము తినే జాతి అంటే అట్లా అనకూడదు. వాస్తవానికి ఈ ఈ భారతదేశంలో ఎవ జాతి
ఏందన్నది? ఇప్పుడు ఎవరైనా విమానం నడిపిస్తే విమానం నడిపించే జాతి, ఇప్పుడు కళ్ళు గీస్తే కళ్ళు గీసే జాతి, గొర్రెలు మేపితే గొర్రెల గొర్రెలు మేపే జాతి అంటావా?
గొర్రె అయితే వాస్తవానికి అలా పని చేయొచ్చు, ఆ కుల పని చేయొచ్చు, కానీ వాళ్ళని అలా అనకూడదు. గౌరవప్రదంగా నువ్వు గౌరవప్రదమైన వృత్తి
చాలా చెప్పొచ్చు కదా. ముదిరాజులు పండగ సాయన్న వంశస్థులు అని చెప్పొచ్చు కదా.
చెప్పొచ్చు.
పండగ ఇప్పుడు మీకు రజక చాకలైలమ్మ కోసం చెప్పొచ్చు కదా,
రజాకులోనే మడైలు, అదే మడైలని పూజిస్తాం, మడైలు అని చెప్పొచ్చు కదా, చా చాకలైన జాతరని చెప్పొచ్చు.
చెప్పొచ్చు. చాకలైలమ్మ వీరులు లేదా?
చెప్ అంటే వాస్తవానికి మరి ఆయన నియంతృత్వానికి కూడా ఉన్నాయేమో
అది ఏంది ఇట్లా అసలు చెప్పే విధానం కూడా నేను అసలు వాళ్ళు చిన్న అవి అవమానించబడ్డ జాతులని.
చెప్పే విధానం కూడా వాస్తవం. అంటే ఈ పద్దె లేదన్నా, ఈయనకు పద్దెనిమిది సంవత్సరాలు పాలించగానే అడ్మినిస్ట్రే పద్దెనిమిది నెలలు పద్దెనిమిది నెలలు పాలించగానే అడ్మినిస్ట్రేషన్ మీద కొంచెం పట్టు దొరికినట్టుంది.
పద్దెనిమిది నెలలు ఏది పట్టినా అది వాగొచ్చు కానీ
ఇక నేను ఏం చేసినా ఏం చేసినా చెల్తుంది, ఇక నాకు అడ్మినిస్ట్రేషన్ మీద పట్టు దొరికింది పద్దెనిమిది నెలలు అంటే ఈచ్ వన్ నాకు పట్టు దొరికింది.
అదే
ఇక నేను ఆడిందే ఆట పాడిందే పాట, ఇంకా నేను మొత్తం పది సంవత్సరాలు ఉంటా అంటే ఈయన ఇంకా మూడున్నర సంవత్సరాలు చక్కగా పాలేయను, ఇంకా పది సంవత్సరాల తర్వాత సంగతి ఏమంటావన్నా?
అవును
ఇప్పుడు ఆయన నీ అంత కాదు, ఇంకా మళ్ళీ మేము ఐదు సంవత్సరాలకు ఎన్నుకోవాలి.
అవును
అప్పుడు ఎలక్షన్లోకి వచ్చినప్పుడు నేను చెప్తా ఈ మాటలన్నీ మాకు గుర్తే ఉంటాయి.
రైట్. ఇంకా ఫైనల్గా ఏమైనా చెప్తావా?
అంటే ఏం లేదన్నా, ఇప్పుడు వచ్చేటటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఉన్నాయి కదా, ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్లో మా హిందూ బీసీలకు మాత్రమే పంపిణీ చేయాలా.
Right right
ఒకవేళ ఆర్డినెన్సే ఆమోదిస్తే, గవర్నర్ ఆమోదిస్తే మా హిందూ బీసీలకు మాత్రమే ఆ నలభై రెండు శాతాన్ని బాగా పంపిణీ చేసి ఏకు పది శాతము, బీకు పన్నెండు శాతము, సికు వన్ శాతము, డీకు పదిహేను శాతము, ఈకు నాలుగు శాతము ఈ రేవంత్ రెడ్డి పంపిణీ చేయాలి.
రైట్
లేదు పంపిణీ చేయవు ఇవి ఇవి అంటే మేము ఖచ్చితంగా హిందూ బీసీల ఐక్యత కోసం మేము బయటికి రావాల్సి వస్తుంది.
right Ramakrishna, thank you thank you.
ఓకేనా? Thank you.
ఇది ఇదండి సంచలన ఇంటర్వ్యూ రామకృష్ణతో.
ఓకే.
చాలా కొత్త కొత్త విషయాలు, ఈవెన్ బీసీ నాయకులు కూడా లేవనెత్తని విషయాలు, ఏ రాజకీయ నాయకుడు కూడా లేవనెత్తని విషయాలు, సంచలన విషయాలు లేవనెత్తండు, చాలా వ్యాలిడ్గా అనిపిస్తున్నాయి. చూద్దాం మరి, చూస్తూనే ఉండండి PMR TV. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై.